హాయ్ అండి, welcome back to our channel. మళ్ళీ మీ ముందుకు వచ్చేసాం మరొక తిండి పోటుతోని. ఈరోజు అయితే నేను మా అక్క వచ్చినాం. బావని పక్కకు నూకేసినాం అనమాట. పొద్దున వేద్దాం అనుకున్నాం, మా అక్క మాకు చెప్పకూడదు అప్పుడే ఆయన సీటు పోయింది. ఇక పొద్దున వేసే ఛాలెంజ్ ఇప్పుడు నైట్ చేస్తున్నాం. నైట్ ఎంత టైం అనుకుంటున్నాం?
9:30.
9:45 అవుతుంది, 9:30, 9:45. ఇప్పుడు స్టార్ట్ చేస్తున్నాము. ఈరోజు పొద్దు అది చెప్తున్నా, టిఫిన్లకి వేయాల్సింది నైట్ డిన్నర్లకి అవుతుంది ఈరోజు. ఈరోజు ఏంటంటే చట్నీ, దోశ, ఒక ఆమ్లెట్, ఒకటి ఉడకబెట్టిన గుడ్డు ఆమ్లెట్ ఆమ్లెట్ ఆమ్లెట్, ఒక ఎగ్.
ఆమ్లెట్.
చెప్పు తిందామా? టాటా. ఇలా ఏది ఇష్టమో? ఆ ఉడకబెట్టిన గుడ్డు ఇష్టమా?
అన్నీ ఇష్టమే.
ఇది ఇష్టమా? ఇది ఇష్టము? ఏదైనా ఒకటి అన్ని ఇష్టం ఉంటుందా బావా?
అన్ని అన్ని ఇష్టం.
అన్నీ ఇష్టమే.
తినేటి అన్ని ఇష్టమేనా?
అట్లా
అన్ని ఇష్టమే. మరి ఇప్పుడు ఏది ఫస్ట్ చేయమంటావు, ఏది నెక్స్ట్ చేయమంటావు? మీకు సూచితలకు వీళ్ళు ఏది ఇష్టం కామెంట్ చేయరు. ఆమ్లెటా, దోశ, చట్నీయా, లేదంటే ఉడకబెట్టిన ఎగ్గా? కామెంట్ చేయరు.
నువ్వు తినేటి వాళ్ళకి ఎందుకు ఇష్టం ఉంటే వాళ్ళు తినేటి వాళ్ళకి ఇష్టం.
వాళ్ళు తినేది అదే ఇల్లు ఏది ఇష్టమో కామెంట్ చేయమంటున్నా నేను.
అదే ఇంట్లో అంటే నీ అవి.
పేరు చెప్పమంటున్నా బావా,
ఎవరి పేరు?
వాళ్ళ పేరే. ఓకే డన్. ఇప్పుడు ఏది ఫస్ట్ చేయమంటున్నా, ఏది సెకండ్ చేయమంటున్నా?
ఎట్లా అంటే ఫస్ట్ దోశలే తినాలి.
దోశ ఎగ్ తింటాం.
ఫస్ట్ దోశ.
మళ్ళీ అప్పటికి ఇది ఒకటిసారి కారకారం అవుతుంది వచ్చి అనుకుంటున్నా. ఏమంటావు?
ఏం కాదు,
ఎట్లా అంటావు చెప్పు.
ఎట్లయినా సరే
ఇది చేద్దామా, ఇవి రెండు ఒకసారి లాస్ట్ చేద్దామా?
అట్లా అయినా నడుస్తుంది.
లాస్ట్. ఓకే డన్. ఇక ఏమంటారు అంటే ఇది చట్నీ దోశ ఫస్ట్, ఆమ్లెట్ ఇది సెకండ్. చలో స్టార్ట్. వాళ్ళు కలిస్తే మేము బాగా ఈరోజు పైసలు పెట్టాలి, మళ్ళీ మర్చిపోయా నేను.
పైసలు గెలిచిన వాళ్ళకి ఇస్తుంది ఇక ఇంకేం
ఏంది
ఏ ఇత్తడి నువ్వు ఎందుకంటే ఊరికే ఇబ్బంది పెడతావు ఆయనను.
మరి హుషారు,
తెస్తా.
మరి పైసలు పెడితేనే చేస్తాం, లేకపోతే చేయం మేము అసలు. మొన్న అయితే శనగలు తిన్నప్పుడు అయితే పట్టి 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 ఓ గుప్ప తిన్నాడు. మనం తిని తిన్నాం పల్లీలు మమ్మల్ని తిననీయలే.
శనగలు కాదు పల్లీలు.
ఓ ఏడా మా మీద ఓడిపోతానేమో లేచి లేచి మరి తిన్నాడు. ఏమి దొరుకుతున్నాయి దొరుకుతున్నా పైసలు నీకు అసలు?
నీకు 50 రూపాయలు దొరికినాయి. 500 నోటు ఉంది, లేకపోతే 50 రూపాయలు నోటు.
పెట్టు 500 లోటు, 500 లోటు పెట్టాలి.
అబ్బో, కానీ పెట్టావా? 50 రూపాయలే, 50 దొరికింది.
అమ్మా ఎంత పీచిడి పీచిడి పీచిడోడు పీచిడోడు మా బావ అయితే ఎప్పుడు పీచిడే.
ఓకే సార్.
Okay done.
గట్లే అంటారు, పైసలు అయితే పెట్టినాయి కదా.
అబ్బో నువ్వు పెట్టిన పైసలకు ఇక
ఎంత అయితే ఏముంది రేఖ ఇప్పుడు?
మస్తు చెప్పిన
ఇంకేంది, ఎట్లయితే పైసలు ఉన్నాయా లేదా?
మంచి నిమ్మలంగా తిన్నాడు, మంచిగా కూర్చున్నాడు. ఇక ఇప్పుడు మేము తినాలి. చాలా డన్.
అబ్బో,
మాకు మస్తు అలసిపోయింది, సిటీ పోయింది, వచ్చి అలసిపోయింది. దానికి స్వెటర్ వేసుకుంది, చల్లగా వచ్చింది, చలి పెడితే దానికే స్వెటర్ వేసుకుంది, లోపల డ్రెస్ ఉంది.
ఊరికి పోయింది, ఊరికి దావత్ పోయింది.
మనం కామెంట్ పెట్టిన మీ అక్క డ్రెస్ సూపర్ అని, అదే డ్రెస్ ఉంది కదా. Okay start. 1 2 3 బా.
1 2 3.
ఒకటి రెండు మూడు, ఒకటి రెండు మూడు. నాకు అట్లా మెల్లగా తింటారేం బ్రో? నేను ఇప్పుడే అన్నం తిన్నా. నేను తినుడు బంద్ చేసిన ఇలా పోటీలా, ఎందుకంటే ఆల్రెడీ నాకు వార్నింగ్ ఇచ్చింది, నువ్వు తిను, మేము పోటీ చేస్తాము, నువ్వు మా దాంట్లోకి రాకు అని అన్నది. మొన్న పల్లీలు అలా లేచి లేచి తిన్నా అని చెప్పి నన్ను ఇప్పుడు లేవకుండా కొట్టిర్రు అన్నట్టు మళ్ళా. అందుకే నేను పక్కకు కూర్చున్నా. ఏం చేస్తా, నిద్ర వస్తుంది, తిన్నా కదా నిద్ర వస్తుంది, చీకటి అయింది నైట్. ఆమ్లెట్లు గుడ్లు అన్ని పెట్టు.
నీళ్ళు పెట్టుకోలేదు మేము.
ఆ?
నీళ్ళు.
ఏందే నీళ్ళ? నీకు నీళ్ళకి యాదికి వస్తుంది. ఆడ అయిపోతుంది రొట్టి ఆల్రెడీ.
అయిపోను. తింటున్నా నేను కూడా.
ఒడగొట్టాలి చెప్పను చెప్పనా. ఇవాళనైతే అంటే ఇప్పుడు నాకు ఇప్పుడు గుర్తుకొచ్చింది, 100 రూపాయల నోటు లేదు నా దగ్గర, అందుకని చెప్పి పర్సులో 50 రూపాయల నోటు ఉంటే అది తీసుకొచ్చి పెట్టినా. వాటర్ కావాలనా? నీకు వాటర్ లేదు.
నాకు ఎప్పుడు.
అది తాగు, చట్నీ తాగకుండా చెయ్యి.
ఇంకోటి.
ఏంటి దోశనా?
నీళ్ళు.
ఓరే అవ్వ.
నాకు ఒకదానికి ఇస్తావా?
ముందుగా చెప్పు అమ్మ, నేను చెంపే చేద్దాం ఫస్ట్. మా వదిన పెద్దది కాబట్టి పెద్ద చెంబు ఇచ్చిన, పెద్దలకు పెద్దది, చిన్నలకు చిన్నది. అట్లా స్వెటర్ వేసుకొచ్చుకుంది చలి పెడుతుందని. మెల్లమెల్ల తింటారు ఇవాళ అయితే. అబ్బో హోటల్లో తిన్నట్టు చుట్టాలింటికి పోతే తింటాం చూడు, అట్లా తింటారు.
చూసా కదా అనిపిస్తుంది.
10 మంది లగ్గంలోకి ఫంక్షన్లలో పోతే ఇట్లే తింటారు. ఇట్లా తిందునా వద్దా రెండే ఏళ్ళు కానేటట్టు తింటారు. ఇంటికాడ తినమంటే చేతికి మొత్తం ఆనించుకుంటారు మోసేది దాకా.
నువ్వు తిన్నప్పుడు ఏమన్నా కామెంట్ అన్నా నువ్వు మీ ఆమె ఓడతాం తింటున్నావు అని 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 పెట్టారు.
ఏమనలేదు. ఓడగొట్టినందుకు కాదు, గెలిపించేందుకు. నీకు తెలుగు చదువుకో, పెద్ద బాల శిక్ష చదువుకోమని నేను ఎన్నేళ్ళు చెప్పబట్టి.
అప్పుడు ఏమన్నా నువ్వు దెబ్బ వినవా?
నువ్వు ముచ్చట పెట్టుడు బంద్ చేసి తిని నీళ్ళు తాగుకుంటా. ఉదయం ఎట్లా తింటుంది చప్పుడు లేకుండా, నా ముందు కూడా ఏర్పడతలేదు అది. మొన్న మొన్న పాపడాలు పెడితే కూడా నమిలితే సౌండే రాలే, అట్లా నమిలింది ఎవ్వరు తెలియకుండా. మా ఆమెకైతే నీళ్ళ పిచ్చి పట్టింది, అయిపోయా ఎక్కిళ్ళు. మరి అసలు దాన్ని ఎందుకు తింటున్నావు మరి? మెల్లమెల్ల తినిగా.
ఏమే?
మా పొద్దున ఎగ్ బిర్యానీ.
ఎగ్ బిర్యానీ పోటీ పెట్టుకున్నావా? తిన్నావా?
పోటీ చేసుకున్నాం.
ఇప్పుడు ఇది తింటున్నావా? జర మెల్లమెల్ల తిను, చిన్న గొంత కదా, చిన్న చిన్నగానే ముక్కలు తిను. టెన్షన్ పడుతుంది, గెలుస్తున్నా ఓడిపోతున్నా టెన్షన్తోనే తింటుంది బాగా కష్టపడి. ఇవాళ టై అవుతుందా మరి బెల్ట్ అవుతుందో తెలియదు, ఎటైతే తెలియదు, అర్థమైతలేదు. సమానంగా లేరు, కొంచెం తేడాతోని నడుస్తుంది పోటీ అనేది. చాలా తేడా కూడా ఏమీ లేవు మనం చూస్తున్నట్టుగా. ఇప్పుడు ఇక్కడ మనం గమనించాల్సిన విషయం ఏంటంటే చట్నీ ఇద్దరి ప్లేట్లలో సమానంగా కూడా లేదు. ఎందుకంటే ఒకళ్ళు ఎక్కువ వేసుకురు, ఒకళ్ళు తక్కువ వేసుకురు. చట్నీ ఎక్కువ వేసుకున్న దాంట్లో తక్కువ అయింది చట్నీ, తక్కువ వేసుకున్న దాంట్లో ఎక్కువ ఉన్నది. ఆమె వదిన చట్నీ తింటలేదు, ఓన్లీ దోశలే తింటుంది.
నువ్వు అదే చదువు. ఏమైంది?
ఇక మా ఆమెనైతే ఓన్లీ చట్నీ తింటుంది, దోశలు తింటలేదు. నమిలి మింగేసింది, దోశలు అయిపోయింది, కంప్లీటెడ్. ఇప్పుడు ఫస్ట్ టాస్క్లో విజయం సాధించింది చెల్లె. అక్క వెనకడుగేసింది. అంటే 50 రూపాయలు పెట్టిన అనే బాధతో వెనకడుగేసినట్టు అనిపించింది నాకైతే మొదటి నుంచి. ఎందుకంటే అట్లా ముఖంలో అట్లా కనిపించింది.
అమ్మ అన్న ఉండాలి వాళ్ళు అట్లా అనుకుంటారు.
అప్పటి నుంచి ఏం మాట్లాడతలేదు 50 పెట్టినా అని. మరి 100 పెడితే మొన్నటిదాకా ఇప్పటి నుంచి 50 ఎందుకు పెట్టినామని అడగలే, అంటే నాకు డౌట్ వచ్చింది అందుకే.
ఇగో.
అబ్బా
తింటా.
నేను సాయంత్రం 4కి తిన్నా అన్నం ఇలా. ఇంకా మళ్ళీ అయినా 3 దోశలు తిన్నా.
ఇప్పుడు ఎంత అవుతుంది? 10 అవుతుంది, 5 గంటల తిని 5 గంటలకు ఆకలి కదా,
కానీ ఏం పని చేయలేదు మరి, ఏం పని చేయలేదు. ఏమైంది ఇలా జర టైట్ అయిపోయిందా?
డల్ అయిందట్టుంది,
మా అక్క కూడా ఇష్టమని కొంచెం ఎందుకో డల్ అయింది మరి. అలా
తిరిగి వచ్చే వరకు.
చలి పెడుతుందని.
అలిసిపోయింది తిరిగి తిరిగి.
దావతకు పోయి వచ్చింది, ఆడనే తినొచ్చింది అన్నట్టు అంతే.
ఆడిన మటన్ ముక్క అరగలేదనా?
బిర్యానీ తింటే అరగదు జల్దిన, అందుకే జల్దిన ఆకలి కాదు, అదైతే పాయింటే.
బిర్యానీ తింటారు కరెక్ట్, అది మాత్రం కరెక్ట్. లేకపోతే చక్కగా పట్టిస్తుంది.
ఇప్పుడు గుడ్లే ఉన్నాయి, ఒకటి ఆమ్లెట్ ఒకటి గుడ్డు ఉన్నది, అది కూడా చట్నీ అద్దుకొని తినాల్సిందిగా.
ఇష్టం ఎవరి ఇష్టం అది అక్క, నేను అది ఇష్టం,
చట్నీ వేసుకొని తింటావా?
నేను అనుకుంటా
ఫస్ట్ ఉడకబెట్టింది తింటారా, తర్వాత తింటారా? మొత్తం మీద అయితే రెండు తినాలి అంతే, ఏమన్నా కానీ రెండు.
ఏదైనా సరే. ఉడకబెట్టు.
ఈ ఉడకబెట్టిన గుడ్డు అనేది ఆమ్లెట్ లో మధ్యలో పెట్టి అది మలుచుకొని ఎగ్ పప్పు లెక్క తింటే మేము చూసే వాళ్ళకు
కాదు అవుతుందా?
ఏమో
చాలా ఆహ్లాదకరంగా ఉంటుందని నా
తినేటోళ్ళు
పడుతుంది ఆవు
అభిప్రాయం.
ఏ పట్టది ఇది.
పట్టది.
దొడ్డు దొడ్డు.
దొడ్డు పోసి నేను ఆమ్లెట్
ఆ ఎల్లో తీసేసుకుని తింటారా, ఎల్లో ఉంచుకుని తింటారా?
ఏ ఉండని ఇక.
ఉంచుకుంటా.
ఉండదా?
స్టార్ట్.
1 2 3 స్టార్ట్. చల్ అట్లా పెట్టుకుని మొత్తం ఎగ్ ఫుల్ ఎగ్ అంటే మొత్తం తినేసేయాలి. సగం సగం ఈ చట్నీ అద్దుకొని తింటుంది. అలా చావు.
మరి ఎలా చాలా
అయిపోయింది, అయిపోయింది, అయిపోయింది. ఒకరిది బాయిల్డ్ ఎగ్ అయిపోయింది, ఇంకొకరిది నడుస్తుంది. ఆమ్లెట్ అనేది సుంచుకొని తింటారు. ఈ సందర్భంగా మనం తెలుసుకోవాల్సింది అంటే మనం గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే, అదే మాకు నేను మొగోళ్ళు అసంటోళ్ళు ఆమ్లెట్ పెట్టుకుంటే మాత్రం ఒకటేసారి మలిసి పిడిక పెట్టి లట్టుకుని వేసుకుంది. నేనైతే వీళ్ళైతే అట్లా తింటలేరు. ఇప్పుడు ఈమెనైతే స్లోగా తింటుంది అనిపిస్తుంది నాకు, చెల్లె అక్క కోసము అట్లా అనిపిస్తుంది చూసే వాళ్ళకు. నేను పక్క పట్టి చూస్తుంటేనే నాకు అనిపిస్తుంది, మీరు ఎదురుగా చూస్తారు కాబట్టి మీకు కూడా అట్టే అనిపిస్తుంది అని నా అభిప్రాయం. నేను ఆలోచిస్తుంది అయితే అదే. ఈమెకు ఎక్కిలు పడుతున్నాయట ఈమెకు.
ఎక్కిలు పడుతున్నాయా?
మొత్తం ఒకసారి తినొచ్చు కానీ తింటలేరు, మరి ఎందుకో అనేది నాకు కూడా సరిగా అర్థమవుతలేదు.
కుర్చీలో పడ్డాక నువ్వు ఏం చేస్తావు?
అక్క ఆగిపోయింది, చెల్లె తింటుంది. ఏందో మరి ఇక చట్నీ అదుకొని ఇద్దరు ఒకటే మూమెంట్ ఉన్నారు.
నేను లాస్ట్ వచ్చినా.
ఇప్పుడు ఎవరు నోరు ముందుగా తెరిస్తే వాళ్ళు గెలిచినట్టు. నమిలి అంటే తిన్నాక తెరవాలి, తినక ముందు నోట్లు ఉంచుకొని అంటే నోరు తెరవద్దు, బయటకు వచ్చి పడుతుంది అది. ఈ సందర్భంగా నోరు తెరిచింది వదినే ఆల్రెడీ అయిపోయింది, అయిపోయింది, అయిపోయింది. ఆమ్లెట్లో గెలిచింది, గడిచిపోయింది. ఇప్పుడు చెల్లె ఓడిపోయింది, అక్క గెలిచింది.
ఇంకా
అది కాదు, అయిపోయింది. నువ్వు నమలనే పడితే ఇప్పుడు ఇంకా నిజంగా అంటావా మరి? అయిపోయా.
అప్పుడే తిన్నా.
తిన్నది అప్పుడే, ఇప్పుడు తిన్నది అనుకుందాం. ఇప్పుడు నువ్వు ఇంకా తింటూనే ఉన్నావుగా.
లేదు.
ఏంది ఏందా గడిమేసి అదేంది బర్రె లెక్క తెరిస్తే నోరు అయిపోతారు ఇప్పుడు.
లవ్వు నువ్వైతే.
ఇప్పుడు నోరు తెరిస్తే ఎట్లా మరి ఆ అని.
నాకు ఎల్లో తిన్నా, ఎల్లో జాగ్రత్త లేదు.
అందుకే నేను ముందుగా చెప్పింది ఏంటంటే ఎల్లో తీసేస్తారా పక్కకు పెడతారా అని అడిగిన నేను, కానీ తింటా అని చెప్పారు. వీళ్ళ పోటీ వాళ్ళు చేస్తున్నాక మనం ఏమనుకోద్దంటాం అట్లా అని చెప్పి నేను ఏమనలేదు. ఇద్దరు పోటీలలో ఇద్దరు సమానంగా వచ్చారు కాబట్టి ఒకరు దోశలలో గెలిచిర్రు, ఒకరు ఏంది గుడ్లో గెలిచిర్రు కాబట్టి ఆ 50 రూపాయలు అనేది పక్కకు పెట్టాల్సిందే.
నువ్వు నిజంగా తెలిసిన
ఇది ఇప్పుడు ఎవరికి కాదు.
నిజంగా
చూడు ఒకసారి వీడియో.
తిన్నది
నిజం.
నిజమంటే
నువ్వు చట్నీలు అద్దుకుంటున్నావు, నేను అప్పటికే నోరు తెరిచిన.
ఆల్రెడీ తిన్నది, నోరు తెరిచే దోశలలో నువ్వు గెలిచినావు.
నాది మళ్ళీ ఆమ్లెట్ నేను లాస్ట్ వచ్చిన, నాది మస్తు కొంచెం స్పైసీ కారం ఉంది, ఘాటు ఉంది. వీళ్ళకి ఆమ్లెట్ నాలుగు వేసిన ఆమ్లెట్ నేను అవుతుంది కొంచెం మంచిగా అనిపించలేదు. కొంచెం చట్నీ అది కూడా కొంచెం టేస్ట్ ఉంది, అది మంచిగా ఉంది అన్నట్టుగా అది కూడా తిన్నా.
అంటే మెల్లమెల్లగా తింటున్నావు, ఆస్వాదించుకుంటా, వాసన చూసుకుంటా.
మెల్లమెల్ల అంటే ఇదిగో తింటారు చేస్తారు
ఆమెకు ఫస్ట్ నుంచే జారతలేదు. నేను ఫస్ట్ దోశకు తిన్నది, కుత్కిలు పడ్డాయి, అప్పటి నుంచే జారతలేదు. కానీ ఆడికైనా దోశలు తిన్నది. ఇక
దోశలు తిన్నాను.
దోశలలో తినేసింది మొత్తం.
గిన్నెలో
మళ్ళీ ఎల్లోలా
చట్నీ కారణంగా తిన్నదని మనకు ఇప్పుడు ఇక్కడ చూస్తుంటే అర్థమవుతుంది. ఈ రెండు ప్లేట్లను చూస్తుంటే ఈ సందర్భంగా మనకు తెలియాల్సిన విషయం ఏంటంటే అందులో వేసిన ఒక 5 చెంచాల చట్నీ అనేది అట్లే ఉన్నది, ఇందులో వేసిన 8 చెంచాల చట్నీ అనేది ఒక 2 చెంచాలకు వచ్చింది. అంటే 6 చెంచాల చట్నీ తిన్నది. మా వదిన అయితే ఒకటే చెంచా చట్నీ తిన్నది. ఈ సందర్భంగా మనం
నేను తినలే.
నువ్వు ఆమె ఒక్క చెంచా కొంచెం కొంచెం మత్తుకున్నావా?
గుర్తుకొచ్చుకోవాల్సింది.
నేను కొంచెమే తింటా, ఎక్కువ దోశలు ఉట్టిగానే తింటా నేను.
అట్లా అలవాటు అయ్యి అట్లా తిన్నది. కానీ మనం ఇక్కడ గుర్తుంచుకోవాల్సిన విషయం ఒకటే పాయింట్, అది ఏంటిది? అది గుర్తుంచుకోవాల్సిన విషయం ఒకటే ఏంటిదంటే, మనం గుర్తుంచుకోవాల్సింది ఈ చట్నీ కారణంగా ఈమెకు దోశలు అనేవి లోపలికి జారినాయి అనేది మనకి ఇక్కడ క్లియర్ గా అర్థమవుతుంది. నీళ్లు తాగినా కూడా కొంచెం అది చట్నీ అనేది మనకు ఈ సందర్భంగా తెలుసుకున్నది ఏంటంటే అది జారుతుంది.
మరి మీ గొంతు నాకు ఇచ్చింది, మీ ఇద్దరు
అట్లా కాదు, నువ్వు పరోటాలు తిన్న రోజు ఎన్నిసార్లు తాగినావు నీళ్ళు?
నీళ్లు తాగింది మస్తుగా.
మొత్తం ఆ రోజు పరోటాలు తిన్నా.
నీళ్లు ప్రతిసారి తాగుతుంది.
సగం పరోటాకు సగం పరోటాకే నీళ్ళు, సగం పరోటాకు.
అలవాటే.
నాకు ఉత్తి గింత ఉందండి, మరి గింత ఉంటే పరోటా అయితే గింత ఉంటుంది, ఒప్పుకుంటాను దాన్ని.
అయితే ఏం కాదు. ఒరితే మాత్రం
ఈడ పక్కింటి వినిపిస్తాయి ఎప్పుడన్నా.
ముళ్ళకంపల పడ్డట్టే అవతలానికి అట్లా వస్తుంది.
ఎప్పుడు పడ్డావు? పడ్డావు?
నేను నువ్వు ఒరినప్పుడు అలా పడ్డట్టే.
10 ఏళ్ళ అనుభవం అది.
గట్లే చెప్తారు మా ఆయన.
10 ఇయర్స్.
గట్లే ఉంటది, ఎవరు ఒరినా గట్లే ఉంటది.
వీళ్ళిద్దరు చేసి నన్ను బక్రాన్ చేస్తారు ఇప్పుడు ఇద్దరు.
ఇప్పుడు జనరల్ గా ఇప్పుడు బోర్ర కాడ నీళ్ళ కాడ పంచాయతీ పెట్టుకుంటారు చూడు లేడీస్, ఆ టైంలో చూడాలి ఎట్లా పెట్టుకుంటారు పంచాయతీ.
అంతే.
కానీ తినేటప్పుడు ఒకటి ఉంటది. నా పైసలు నాకే వచ్చినాయి ఇప్పుడు. ఎవరికి ఇయ్యను.
హుషారు,
ఎట్టిస్తారు? ఒక దాంట్లో నువ్వు గెలిస్తే ఒక దాంట్లో మేము అక్క గెలిచేవి అక్క.
ఏమిటికి పెట్టిన మరి పైసలు అట్టెట్టు ఉంటది, టై ఉన్న టై ఉంటది. పైసలు ఇంకా 100 పెట్టదు మాకు 50-50 వచ్చి. ఇంకా నువ్వు ఇంకా 100 50 పెట్టి బతికిపోయినావు నువ్వు.
అలాగే జిత్తం అనుకో తెలుసా?
మరి లేకపోతే మరి పోటీ ఎవడు
లే, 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 అట్లా కాదు. ఒక దాంట్లో గెలవాలి.
ఇప్పుడు టై అయినా టై మీ నీ కామెంట్ చేయి. టై అయినా టై ఉంటది, లేదంటే ఉన్నది
ఏడు టై ఏడుంది, బెల్ట్ ఏడుంది ఈడ.
ఇప్పుడు వాళ్ళని మళ్ళీ కలిసి మళ్ళీ మళ్ళీ పెడతారు ఇప్పుడు మళ్ళీ అట్లా కాదు బాబు.
టై లేవు, బెల్ట్ లేవు.
టై అయితే మళ్ళీ ఏమైనా తినాలి, కానీ మాకు తిన ఓపిక లేవు ఉన్నాయా? మరి మంచిగానే హుషారు ఇక.
ఎందుకు లేవు? ఆ చట్నీ తినరు. అట్లా పని చేయదు. అంటే శరీరం 25 రూపాయలు తీసుకుంటారు ఇప్పుడు.
శరీ ఇంక 100 అందరు శరీ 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 50 50 తీసుకుంటే మాకు కొంచెం సాటిస్ఫాక్షన్.
ఆడున్నాయి.
నాకైతే నీ దగ్గర దొబ్బేస్తే నాకు సాటిస్ఫాక్షన్.
ఓయమ్మా, ఎప్పటి నుంచి అనిపిస్తుంది ఇట్లా?
అవన్నీ పైసలు మంచిగా ఏమైనా కొనుక్కోవాలి, మస్తు ఉంటది.
చిన్నప్పటి నుంచి అనిపిస్తుందా? కొనుక్కుంటేనా? ఏం కొంటావు?
ఏదైనా ఒకటి డ్రెస్ బిస్సో, లేదంటే ఇంకేమన్నా ఈ కమ్మలకు బుట్టాలో.
అంతే గవే.
సెట్ చెప్తుంది.
పోయేవో గోల్డ్ ప్రైస్ ఓ 85,000 అయిందట తులానికి. నెలకు మొన్న మా అత్తమ్మ బంగారం పెట్టినప్పుడు ఎంత 80,000 ఉండే, 79,000 ఉండే, నెల కూడా కాలేదు. 31st నెల, మొన్న 31st కు 5,000 పెరిగింది, నెలలో 5,000.
మరి అది ఇంత తెచ్చుకొని ఇన్ని పైసలు మిగిలితే ఏమి ఇచ్చేయి.
బో 50 రూపాయలు అన్నట. అది పోరలో చిప్స్ ప్యాకెట్లు కూడా రావు, గట్టి కొంటే వస్తాయి. బిస్కెట్ పొడి కూడా రాదు.
విన్నారా? ఇప్పటిదాకా ఎట్లా తిన్నా, తినేటప్పుడు చిన్నగా ఉందని అన్నారు, ఇప్పుడు ఎట్లా వస్తుంది చూసిరా?
గొంతు పెద్దనే ఉంటది కానీ తినే గొంతు చిన్న ఉంది అవ్వ, ఒప్పుకోవాలి దానికి అట్లా.
అట్లా వస్తది. అట్లా.
అంటే పైసలు 50-50 అది అట్లా అస్సలు అస్సలు ఏమో
ఇంకెక్కడ 50? అయితే అది మీ అక్కకి ఇచ్చేయి, నీ 50 నేను ఆ ఫోన్ పేలో కొడతా ఇక.
ఏనా? కొడతావా?
ఆ.
ఎడమ చేతి, కుడి చేత్తో తీయాలి.
అయ్యో, కుడి చేతులు. అయ్యో, అట్లుండదు మరి పోటీ పోటీ ఉంటుంది మరి. మళ్ళీ
ఈసారి నుంచి ఇప్పుడు నేను ఇప్పుడు ఈ సందర్భంగా నేను అందరికి తెలియజేస్తున్న విషయం ఏమిటంటే, ఇప్పుడు ఈ పోటీలలో ఎప్పుడైనా కానీ ఒక రెండు రెండు పెట్టుకున్నా మూడు పెట్టుకున్నా అందరూ ఒక్కలే గెలిస్తేనే పైసలు ఇచ్చుడు.
గబ్బు నువ్వు.
మళ్ళీ లేకపోతే ఇదేంది గెలుచుడు?
అది మాత్రం వాస్తవం.
లెక్క? ఇది కరెక్ట్ కాదు.
లెక్క లెక్కనే ఉండాలి.
పెట్టి అంటే దొబ్బేయడానికి ఇవన్నీ ఒక్కోసారి టై అవుతుంది.
నువ్వు గెలిచి నువ్వే తీసుకోవాలి ఎవడతట్టు నిన్ను.
అమ్మా, జారన్న ఒక పానకంటే
కక్కు.
జారకపోతే నీ ఆడ నువ్వు ఇంత నూనె పోసుకొని కాలేయి, ఆడికి జారుతావు. ఈ బండలు సన్నగా ఉన్నాయి మంచిగా.
ఎప్పుడు నన్ను
మీ కరెక్ట్, అదైతే కరెక్ట్. ఇగో నేను చెప్తున్నాగా, నేను 100 రూపాయలు ఆడ పెడతా, రెండు రెండు పెట్టుకురు అనుకో ఫుడ్, రెండిట్లలో ఒకలే గెలవాలి, అప్పుడు 100 రూపాయలు తీసుకోవాలి. ఒక దాంట్లో ఒకరు, ఒక దాంట్లో ఒకరు గెలిస్తే 100 నాకే.
గంతే, కరెక్టే.
ఇది లెక్క.
Rules and regulation.
Rules మారినాయి ఇప్పటి నుంచి.
పోటీ పెట్టినప్పుడు పెట్టినప్పుడు చెప్పు.
గవర్నమెంట్ మారినప్పుడు రూల్స్ మారుతాయి.
ఇంకా 10 డేస్ వరకు అంతా ఇక మళ్ళీ పోటీలు రావు అంటే మేము చేయమనుకో 10 రోజులు.
ఎందుకు రావు?
వీళ్ళు ఎంత 2 తారీఖు, మళ్ళీ 12 తారీఖు 13 తారీఖు దాకా ఇక పోటీలు అయితే ఇయ్యము. ఇది ఎన్నడు 2 తారీఖు రోజు నైట్, 2 తారీఖు మధ్యాహ్నం ఎగ్ బిర్యానీ చేసినాం ఇద్దరం ఛాలెంజ్. 2 తారీఖు నైట్ మళ్ళీ మా అక్క నేను
ఇద్దరు చెరొక దాంట్లో గెలిచారు.
ఒక దాంట్లో గెలిచినాము. ఈ 10 రోజుల దాకా అబ్బా తిండి పట్టుకు నమస్కారం చెప్పి మంచిగా జర యాత్రలు తిరిగి వస్తాం ఇక. చలో డన్ ఇక, ఏమంటావు?
తిరిగిరా. ఓకే.
పోయినసారి అవును, మీరంటే పోయినసారి ఆగా మేలన పోలేదా? చిచి.
ఫిబ్రవరి.
ఫిబ్రవరి 5 తారీఖు వేరు కదా, చూసినావా?
ఫిబ్రవరి.
నేను చెప్పిన ఇదే మంత్ ఇదే నెల.
నీకు మంచిగా గుర్తుంటుంది. నేను కాదని అంటే నేను కాదని లొల్లి పెట్టుకున్నాను నీతో.
అయ్యే నిజం, ఇప్పుడు ఇప్పుడు అన్నాడు. ఇదే నెలలో 5వ తారీఖు వేరు.
అవును.
సేమ్ మేము ఇదే నెల 5వ తారీఖు పోయినాం. వీళ్ళు పోయిన సంవత్సరానికి మేము పోతున్నాం, సంవత్సరానికి పోతున్నాం మేము. 5 తారీఖు, 5 తారీఖు బుధవారం 4 తారీఖు కాకపోతే నా మంగళవారం కాకపోతే 4 తారీఖు పోతుంది.
5 తారీఖు.
ఇంకా మంగళవారం అవుట్లో బుధవారం పోతున్నాం.
మేము కూడా వస్తాం పర్ డిక్కీలు వేసుకుని.
చల్నాడు మంచిగా అది సెవెన్
అవును రారే మీరు కూడా.
మస్తు మంచిగా.
వస్తు అందరం.
చెప్పు, ఎట్లా అనిపించింది నైట్? జర జర అనిపించిందా? మంచిగా ఉందా?
మంచిగా అనిపించింది.
చట్నీ మంచిగానే ఉన్నదా?
మరి ఎంత
పచ్చ పచ్చగా.
పచ్చి టేస్ట్ మంచిగా ఉంది నిజంగా చెప్పు నువ్వు.
టేస్ట్ మంచిగానే ఉంది. నేను కొబ్బరి వేసింది అనుకున్నా.
కొబ్బరి వేయలే, పల్లీలు రెండు టమాటాలు వేసిన. రెండు అంటే రెండు పునులకు అట్లా మంచిగా ఉంటుందని చిచి వీటిని ఆ గుంట పొంగనాలకు మంచిగా ఉంటుందని చేసిన అనమాట. గుంట పొంగనాల చట్నీ నిన్న చట్నీ ఈరోజు మా అక్కలో ఫ్రిడ్జ్లో పెట్టొచ్చి, అసలు పొద్దున వేద్దామని చెప్పి ఫ్రిడ్జ్లో పెట్టొచ్చిన. మా అక్క ఆయన తాళం వేసుకుని జంప్ అయింది. ఇక దాన్నే ఉంది. ఇప్పుడు పోసుకున్నాం దోశలు. అదే చట్నీ, నిన్న చట్నీ ఈరోజు తిన్నాం ఫ్రిడ్జ్లో పెట్టుకొని. ఏమనుకోకూడదు, మేమైతే అట్లా తిన్నాం. తింటారు కదా అట్లా, మా మంచిగా ఉంటుందా?
మంచిగా
ఈ మా ఇంట్లో పెడితే ఎప్పుడు పుల్ల బుడ్డ అవుతుంది, తెల్లారిసరికి ఖరాబ్ అవుతుంది.
బాగానే ఉంది.
ఓకే డన్. ఇక ఈ రోజుకైతే ఇది వీడియో. ఒక ఫ్రెండ్స్, బాయ్, గుడ్ నైట్ అందరికి.
అంటే ఎవరు నో తెలియదునా ఎవరు అట్లా? అందరికి గుడ్ నైట్, బాయ్. గట్లా చెప్పాలి. ఒకటే తిరిగి కాకి పట్టినట్టు.
గబ్బు.